ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ సందేశమునకు సంబంధించిన ఇంకొక ఎపిసోడ్, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనాన్ని పూర్తిగా మనం చదువుదాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రవచన వాక్యాన్ని క్రీస్తుకు ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ప్రవచించుట జరిగింది. ఇందులో మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని చెప్పుట గమనార్హం. మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఈ కుమారుడు శిశువుగా జన్మిస్తాడని వ్రాయబడి ఉన్నది. ఈ శిశువు మరియమ్మ గర్భమున జన్మించినాడని బైబిల్లో స్పష్టముగా తెలియచేయబడి ఉంది. లూకా సువార్త రెండో అధ్యాయం పన్నెండవ వచనములో ఈ విషయం చెప్పబడి ఉండుట గమనార్హం. ఈ విధముగా శిశువుగా జన్మించిన ఈయనే దేవుని కుమారుడని గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనములో స్పష్టపరచబడినది. అంటే మనకు అనుగ్రహించబడిన కుమారుడు దేవుని కుమారుడుగా అర్థం చేసుకోవాలి. మరియమ్మ తల్లి గర్భమున జన్మించిన శిశువు దేవుని కుమారుడని గబ్రియేలు దేవదూత ముందుగానే మరియమ్మ గారికి తెలియపరచుట జరిగింది. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పది రెండవ వచనం మరియు ముప్పది ఐదవ వచనముల్లో ఈ విషయము వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు మన దేవుని కుమారుని గూర్చిన వివరణ గురించి తెలుసుకుందాము. దేవుని కుమారుడు అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, దేవునికి పుట్టినవాడు అనుకుంటారు. కానీ బైబిల్లో యేసు ప్రభుకి ఇవ్వబడిన దేవుని కుమారుడు అనే బిరుదు విషయంలో దేవునికి పుట్టినవాడుగా అర్థం చేసుకోకూడదు. ఏమర్థం చేసుకోవాలంటే దేవుని జాతికి చెందినవాడు అనే అర్థమును అర్థమును కలిగి ఉండాలి. దేవుని జాతికి చెందినవాడు. పక్షికి పుట్టిన పిల్లను పక్షి పక్షి అంటాం, అంటే పక్షి జాతికి చెందినది. అలాగే దేవుని కుమారుణ్ణి దేవుడు అని పిలవాలి ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా. ఈ ఉద్దేశంతోనే యేసు ప్రభు వారిని గూర్చి బైబిల్లో దేవుని కుమారుడనే బిరుదు ఇచ్చుట జరిగింది. అంతేగాని వేరే అర్థమును మనం తీసుకోకూడదు. ఈయన దేవుడు, దేవుని కుమారుడంటే దేవుడని యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనములో మరియు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనములలో స్పష్టముగా వ్రాయబడి ఉండుట గమనార్హం. దేవుని కుమారుడంటే దేవుడు, అంతేగాని దేవునికి పుట్టినవాడుగా మనం అర్థం చేసుకోకూడదు. ఈ దేవుని కుమారుని దేవుడిగా అర్థం చేసుకొనుటకు ఈ యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచన ప్రవచనములోనే ఐదు పేర్లు ఈయనకి పెట్టబడి ఉన్నవి. ఐదు పేర్లు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఒకటి ఆశ్చర్యకరుడు, రెండు ఆలోచనకర్త, మూడు బలవంతుడైన దేవుడు, నాలుగు నిత్యుడగు తండ్రి, ఐదు సమాధానకర్తయగు అధిపతి. గమనించారా? ఈ ఐదు పేర్లు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా దేవుని నామములు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఈ ఐదు కూడా దేవుని నామములు. ఈ దేవుని నామములు ఈ కుమారునికి పెట్టబడి ఉన్నవి గనుక ఈ నామములను బట్టి ఆయన దేవుడిగా మనం గుర్తెరగాలి. కనుక ఈ శిశువైన కుమారుడు దేవుడై ఉన్నాడు. క్రీస్తు దేవుడని బైబిల్లో చాలా స్పష్టముగా వ్రాయబడి ఉంది. చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు, యేసు ప్రభు దేవుడని బైబిల్లో ఎక్కడ వ్రాయబడి ఉన్నది అని అంటారు. ఇదే మన టాపిక్ని చాలా డిబేట్లో, టీవీల్లో మనం చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం. యేసు ప్రభు డైరెక్ట్గా దేవుడని బైబిల్లో వ్రాయబడి ఉన్నదా? ప్రియులారా, చాలా రిఫరెన్సులు ఉన్నాయి. నేను ఎనిమిది రిఫరెన్సులు చెప్పి ఆయన దేవుడని నేను ముగిస్తాను. మొదటిది రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనములో ఈయన సర్వాధికారి అయిన దేవుడు అని రాయబడి ఉంది.
కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనములో ఈయన అదృశ్య దేవుని స్వరూపి అని వ్రాయబడి ఉంది. మూడవదిగా కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదవ వచనములో దేవత్వము యొక్క సర్వపరిపూర్ణత క్రీస్తులో ఉన్నదని రాయబడి ఉన్నది. నాలుగవదిగా ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనములో దేవుని స్వరూపము దేవునితో సమానుడని వ్రాయబడి ఉంది. ఐదవది తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనములో మహాదేవుడును మన రక్షకుడినైన యేసుక్రీస్తు అని రాయబడి ఉంది. ఆరవదిగా హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనములో దేవుని మహిమ యొక్క తేజస్సు ఆయన తత్వము యొక్క మూర్తిమంతమై ఉన్నాడని రాయబడి ఉంది. ఇక ఏడవదిగా మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవయో వచనములో ఈయనే నిజమైన దేవుడును నిత్యజీవమునై ఉన్నాడని వ్రాయబడి ఉన్నది. ఇక ఎనిమిదవదిగా ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనములో నేనే ఆల్ఫా ఓమేగా, మొదటివాడును కడపటివాడును ఆదియు అంతమునై ఉన్నానని వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దేవుడని ఈ ఎనిమిది రెఫరెన్సులు మీరు నోట్ చేసుకుని చూడండి. ఇంకొక రెఫరెన్స్ కూడా అదనంగా తొమ్మిదో చెప్తా. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో తోమా గాయాల్లో వేలు పెట్టి ఏమన్నాడో తెలుసా? నా ప్రభువా నా దేవా అన్నాడు. నీవు నా దేవుడవు అన్నాడు. ఇలాంటి వచన భాగాలు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. వీటన్నిటిని గురించి చెప్పడానికి సమయం చాలదు. మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆ కుమారుడు శిశువుగా పుట్టాడు. ఆ శిశువు దేవుని కుమారుడు. దేవుని కుమారుడంటే దేవుడని ఈ ఎపిసోడ్లో చాలా వివరంగా తెలుసుకున్నాం. యేసుక్రీస్తు దేవుడు అంటానికి చక్కటి వివరణ కూడా మనం తెలుసుకున్నాం. ఈ విషయాలన్నింటినీ ధ్యానించిన మనం యేసు ప్రభు దైవత్వాన్ని గూర్చి వ్యతిరేక భావం కలిగి ఉండకుండా ఆయన సంపూర్ణ దేవుడిగా హృదయంలో ప్రతిష్ఠించుకొని మన జీవితాన్ని కొనసాగించుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. దయామయుడా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మనకు కుమారుడు అనుగ్రహించబడెను అనే అంశంను గూర్చి మాకు తేటగా సూటిగా తెలియచేసినందులకు స్తోత్రాలు. ఆ కుమారుడే దేవుడు, దేవుని కుమారుడని, దేవుని కుమారుడంటే దేవుడని మాకు స్పష్టంగా తెలియచేసినందులకు వందనాలు. మీరు దేవుడై ఉన్నారు. దేవుడై ఉన్న మిమ్మల్ని మా హృదయంలో ప్రతిష్ఠించుకొని ప్రతినిత్యం మిమ్మల్ని ఆరాధించే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.